శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము 28th రోజున శని వక్రగతిని వదిలేసి మార్గిగతిలో రాబోతున్నాడు. అంటే ఇత పూర్వం శనిదేవుడు మీనరాశిలోనే ఉండేవాడు, కానీ రెట్రోగేట్లో ఉండేవాడు. ఇప్పుడు 28 నవంబర్ తర్వాత మార్గి అవస్థలో రాబోతున్నాడు. అంటే మళ్ళీ ముందుకు వెళ్ళబోతున్నాడు. దీని ప్రభావం తులారాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, తులారాశి వారికి శనిదేవుడు ఏదైతే ఉన్నాడో కారకుడు అవుతాడు, యోగ కారకుడు అవుతాడు. పంచమాధిపతి అలాగే చతుర్థాధిపతి షష్ఠ స్థానంలో అయితే గోచరం నడుస్తుంది. ఈ షష్ఠ స్థానంలో ఉన్న ఇది శనిది ప్రభావం ఏదైతే ఉందో చాలా చక్కగా చాలా బాగుండబోతుంది. కానీ ఈ శని పైన దేవగురు బృహస్పతి సంబంధం కూడా ఉండబోతుంది. ఏంటి? దేవగురు బృహస్పతి సంబంధం కూడా ఉండబోతుంది. కాబట్టి మీరు చూసుకున్నైతే దాదాపు ఒక మీరు దీని ప్రభావం కొద్దిగా బాగానే ఉంటది. ఎందుకంటే దేవగురు బృహస్పతి అలాగే శని సంబంధం ఏదైతే ఉందో చతుర్థ దశమ సంబంధం ఉండబోతుంది. ఎప్పుడైతే ఈ దేవగురు బృహస్పతి మిత్రంలో వస్తారో అప్పుడు చతుర్థ దశమం వస్తుంది. ఎప్పుడైతే కర్కాటకంలో ఉంటారో అంతవరకు నవమ పంచమ అయితే ఉంటుంది. కానీ ఎక్కువ శాతం దీని ప్రభావం మీరు చూస్తున్నట్లయితే మీరు చతుర్థ దశమ సంబంధ యోగం అయితే మీరు ఎక్కువ చూడగలుగుతారు. కాబట్టి ప్రభావం ఈ టైం ఏదైతే ఉందో బాగానే ఉండబోతుంది తులారాశి వారికి. ఇత పూర్వం కూడా దేవగురు బృహస్పతితో పాటు శనిదేవుడు ఎప్పుడైతే నవమ పంచంలో ఉండేవాడు అప్పుడు కూడా బాగానే ఉండేది. శని ప్రభావం తులారాశి వారికి ఎప్పుడు రిజల్ట్స్ బాగానే ఉంటాయి, ఎప్పుడు ఇది కాదు. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఏ గ్రహం ఎంత యోగ కారకుడైనా కావచ్చు, ఎంత అకారకుడైనా కావచ్చు, వాళ్ళ కారకత్వాన్ని వాళ్ళు ఎప్పుడు వదులుకోరు. ఏంటి? వాళ్ళ కారకత్వాన్ని వాళ్ళు ఎప్పుడు అస్సలు వదులుకోరు. ఇక్కడ శనిదేవుడు కనుక మీరు చూసుకున్నైతే చతుర్థ అదే రకంగా పంచమాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ శని ప్రత్యేకంగా కర్మ కారకుడు, అలాగే డీలే కారకుడు, చాలా రెస్పాన్సిబిలిటీ కారకుడు. మీరు కనుక చూసుకున్నట్లయితే ఇత పూర్వం మీరు కుటుంబం పట్ల, సంతానం పట్ల, అదే రకంగా మీ వ్యక్తిగత కెరియర్ పట్ల కొద్దిగా మీరు చాలా జాగ్రత్తగా ఉండడం జరిగింది, కొద్దిగా అవేర్నెస్గా ఉండడం జరిగింది, కొద్దిగా డిసిప్లిన్లో ఉండడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో దీనికన్నా ఇంకా బాగా అవుతారు. రాబోయే రోజుల్లో దీనికన్నా ఇంకా బాగా డిసిప్లిన్లో వెళ్తుంటారు, ఇంకా బాగా మంచి పని చేస్తారు. చేసే ప్రతి పని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి పని చేయడానికి అయితే ప్రయత్నం అయితే ఉండబోతుంది. అని ఇంకొక విషయం తెలుసుకోండి, ఈ శని సంబంధం మూడో సంబంధం అష్టమ స్థానం పైన ఉండబోతుంది. ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉన్నారో, ఎవరైతే రీసెర్చర్స్ ఉన్నారో, ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో, ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా ఆయుర్వేద లోపల ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా థెరపీ ఎవరైతే చేస్తుంటారో అలాంటి వారికి శని ప్రభావం బాగుంటుంది తులారాశి వారికి. శని సప్తమ దృష్టి కనుక చూసుకున్నట్లయితే 12th house పైన ఉండబోతుంది. కోర్ట్ కేసు, పోలీస్ కేసు లేకపోయినట్లయితే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దామని అనిపించినట్లయితే తప్పకుండా ఇన్వెస్ట్మెంట్ చేయండి, మంచి టైం అయితే ఉంది. అని కోర్ట్ కేసు, పోలీస్ కేసు లాంటివి ఏమైనా ఉన్నట్లయితే అటు పక్క నుంచి మీకు కొద్ది రిజల్ట్స్ పాజిటివ్ మీరు చూడగలుగుతారు. ఏంటి? అటు పక్క నుంచి రిజల్ట్స్ అయితే మీరు పాజిటివ్ చూడగలుగుతారు. అని ఇంకొక విషయం తెలుసుకోండి, ఈ సమయ కాలం లోపలనే కొద్దిగా మీకు సాత్వికమైన భక్తి లోపల ఎంట్రన్స్ అయితే మీరు కాబోతున్నారు. ఏంటి? సాత్వికమైన భక్తి లోపల ఎంట్రన్స్ కాబోతున్నారు. సాత్వికమైన భక్తి అంటే ఒక విషయం తెలుసుకోండి, ఏంటంటే ఏవి కూడా అడిగినప్పుడు ధర్మంగా ఇది మీకు అవసరం అయితేనే మీరు అడుగుతారు, దాని అవసరం చూసుకొని మీరు ఉంటారు. రాజసిక భక్తి అంటే ఏం తెలుసుకోండి, పోటా పోటీల్లో ఉంటుంది. పోటా పోటీల్లో ఉంటే రాజసిక భక్తి. ఇప్పుడు రాబోయే రోజుల్లో మీ భక్తి అయితే సాత్వికం లోపల వెళ్ళబోతుంది. కాబట్టి స్పిరిచువల్ పరంగా ఈ టైం అయితే మీకు చాలా బాగుండబోతుంది. స్పిరిచువల్ పరంగా అయితే ఈ టైం మీకు చాలా మంచి అని చెప్పుకోవచ్చు, డౌట్ లేదు. మెడిటేషన్ చేసే వాళ్ళకి కావచ్చు, యోగా చేసే వాళ్ళకి కావచ్చు, సాధన, మంత్ర సాధన, అనుష్ఠానం ఎవరైతే చేస్తున్నారో, ఉపాసన ఎవరైతే చేస్తున్నారో ఆ బలం ఇంకా పెరగబోతుంది. ఇప్పుడు అనుష్ఠానం, మంత్ర జపం ఎందులైనా కావచ్చు, ఏ సంప్రదాయమైనా కావచ్చు, బలం అయితే రాబోయే రోజులు తులారాశి వారికి పెరగబోతుంది. ఇంకొక విషయం మీరు కనుక గమనించినట్లయితే ఈ శని దశమ సంబంధం మీ రాశి నుంచి తృతీయ స్థానం పైన ఉండబోతుంది. ఆన్లైన్ సెక్షన్ లోపల ఎవరైతే ఉన్నారో, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, మీడియా రంగం లోపల ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా కమిషన్ బేస్ లోపల పనిచేస్తున్నారో, ఎవరైతే టూరింగ్ ట్రావెల్స్ సంబంధించి వర్క్ చేస్తున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా డాక్యుమెంటరీ లైజనింగ్స్ వర్క్స్ ఉన్న వాళ్ళకి, అలాగే ఎవరైతే ప్రత్యేకంగా ఇంటి నుంచి దూరంగా ఉండి జాబ్ చేస్తున్నారో అలాంటి వారందరికీ వర్క్ లోపల ఏదైనా చేంజెస్ తప్పకుండా జరుగుద్ది. క్షమించండి, వీడియో మధ్యలో రావడం జరిగింది. మీలో ఎవరైనా జ్యోతిషం కనుక నేర్చుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా నేర్చుకోండి. 15th December 2025 రోజున జ్యోతిష క్లాసెస్ అయితే మొదలబోతున్నాయి. Astrology Vidya అని ఒక మనం క్లాసెస్ మొదలు పెట్టబోతున్నాం. 2 years అయితే ఇది కోర్స్ అయితే ఉండబోతుంది. ఎవ్రీ సాటర్డే అలాగే సండే ఈ క్లాసెస్ మనం రన్నింగ్ చేస్తుంటాము. సాటర్డే ఓన్లీ స్పిరిచువల్ సబ్జెక్ట్ గురించి మాట్లాడతాము, సండే ఓన్లీ ఆస్ట్రాలజీ గురించి అయితే మనం మాట్లాడడం జరుగుద్ది. ఈ జ్యోతిష శాస్త్రం లోపల బేసిక్ నుంచి అలా అడ్వాన్స్ వరకు మీకు ప్రతి విషయం పట్ల చాలా సూక్ష్మతి సూక్ష్మం లోపల వివేచన చేయడం జరుగుద్ది. ఇందులోపల పరాశరి ఆస్ట్రాలజీ, కృష్ణమూర్తి జ్యోతిషం, జమినీ జ్యోతిషం, నాడీ జ్యోతిషం, అదే రకంగా astro vastu, astro numerology, astro therapy, remedies ఏవైతే ఉన్నాయో ఇందులో అన్ని బేసిక్ నుంచి అడ్వాన్స్ టూల్స్ వరకు మీకు చెప్పడం జరుగుద్ది. కానీ క్లాస్ టైం ఏదైతే ఉందో ఆన్లైన్ లోపల ఉంటుంది కాబట్టి మీకు లైవ్లో ఉండాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీరు లైవ్లో లేకపోయినా కూడా క్లాసెస్ రికార్డ్ మీకు ఇవ్వడం జరుగుద్ది. మీలో ఎవరైనా జ్యోతిషం నేర్చుకోవాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. రిజిస్ట్రేషన్ ఫామ్ అక్కడ మీరు ఫిల్ చేసి పెట్టుకోండి. క్లాసెస్ తొందరగా జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి. ఇక మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. శని మార్గి ప్రభావం అంటే ఒక విషయం తెలుసుకోండి. శని ఇంతకు ముందు వెనకకి వెళ్ళాడు, రాబోయే రోజుల్లో ముందుకు వెళ్తున్నాడు. అంటే వెనకకు వెళ్ళిన శని కారకులు మళ్ళీ ముందుకు వెళ్ళడం అంటే ఏంటంటే మనం ఇతపూర్వం ఏవైతే పనులు వెనక చూసామో మళ్ళీ ముందుకు వెళ్తాయి. మన పనులు మళ్ళీ ముందుకు వెళ్తే సక్రమంగా అందరి పనులు ముందుకు జరుగుతాయి. మీరు ఒకటి గమనించండి, చాలా మంది ఈ మధ్యలో జాబ్స్ కూడా పోయాయి. రాబోయే రోజుల్లో జాబ్స్ దొరుకుతాయి. What అయితే జాబ్ దొరుకుతాయి, కానీ ఎలా తెలుసుకోండి, ఇంత పూర్వం అన్నట్టు ఉండవు. ఎంతో కాస్త లెవెల్లో మీరు ఉంటారు, కానీ జాబ్ అయితే రాబోయే రోజుల్లో దొరుకుతుంది. కానీ మీ జాతకంలో ఉన్న సాటర్న్ స్థితి, అదే రకంగా మీ జాతకంలో దశ అంతర్దశ కూడా డిపెండ్ అయి ఉంటుంది. కానీ గోచరంలో సాటర్న్ ఏదైతే ఉన్నాడో మీకు ఖాళీగా అయితే ఉంచడు, మీకు ఖాళీగా అయితే ఉంచడు, ఏదో ఒకటి మీ నుంచి చేయిస్తుంటారు. అని టైం లోపల కొద్దిగా ఏంటంటే వ్యక్తిగత జీవితం లోపల ప్రోగ్రెస్ అయితే కనపడుతుంది.
కొద్దిగా అవేర్నెస్ ఉండబోతున్నారు, కొద్దిగా నియమ పద్ధతితోటి రాబోయే రోజుల్లో మీరు ఉండబోతున్నారు. అంటే మంచిది ఉంది, చెడేం కాదు. ఇంతగా ఒక ప్రాబ్లం ఏంటంటే కొద్ది నరాలకు సంబంధించిన ప్రాబ్లం వస్తుంది. నరాలకు సంబంధించి ఒక విషయం తెలుసుకోండి, రాహు ఇప్పుడు కుంభరాశిలో ఉన్నాడు. ఎందుకంటే అన్ని గ్రహాల ప్రభావం కూడా ఉంటుంది. రాహు కుంభరాశిలో శతతారక నక్షత్రంలో రాహు గోచరం నడుస్తుంది ఇప్పుడు. ఇప్పుడు శని మీన రాశిలో ఉన్నాడు, ముందుకు వెళ్తున్నాడు. మీరు ఒక చిన్న విషయం కనుక గమనించినట్లయితే నరాలకు సంబంధించిన ప్రాబ్లం రాబోయే రోజుల్లో క్రియేట్ అవుద్ది. అందులో ఇప్పుడు క్లైమేట్ కూడా ఆ ప్రకారంగా ఉండడం వల్ల కొద్దిగా అవుతుంటుంది. కానీ మీరు రాత్రి పనుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ మసాజ్ చేసి పనుకోండి. అని శనికి సంబంధించిన ఎవ్రీ సాటర్డే దానం మీరు తప్పకుండా చేయండి. ఏమంటే శని దానం చేస్తే మరి శని యోగ కారకుడు కదా, మరి రిజల్ట్స్ పోతాయంటే కాదు. ఒక విషయం తెలుసుకోండి, ఎంత మన జాతకంలో యోగ కారకుడు కావచ్చు, దానాలు ఎప్పుడు మనం చేస్తూ ఉండాలి. అది ఏదైనా కావచ్చు, ఈ గ్రహానికి సంబంధం దానం కావచ్చు, ఏదైనా కావచ్చు, దానం చేస్తూ ఉండాలి. శని యోగ కారకుడు కాబట్టి శనిని ప్రసన్నం చేసుకోవాలంటే శని దానంని ఎక్కువ ప్రోత్సహిస్తాడు. దానాన్ని అంటే లేని వారికి పెట్టు, ఉన్నవారి దగ్గర చాలా ఉంది, వాళ్ళ దగ్గర తీసుకొని లేని వారికి పెట్టు. శని అలాంటి తత్వాన్ని ఎక్కువగా ఇష్టపడతాడు. కాబట్టి అలాంటి పని చేస్తేనే శని సంతోషిస్తాడు. మీరు అలాంటి చేయండి. తులారాశి వారికి శని ప్రభావం ఏదైతే ఉందో బాగానే ఉంది. ఇంతకు చిన్న మాట చెప్తాను, వాక్కు పట్ల నియంత్రణ చాలా అవసరం. వాక్కు పట్ల నియంత్రణ చాలా అవసరం. రాబోయే రోజుల్లో కొన్ని తీర్థక్షేత్రాల యాత్రలు కూడా జరగబోతున్నాయి, మంచిగా జరుగుతాయి. ఇంతకీ కొద్దిగా అపోజిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ బలం కూడా కొద్దిగా పెరుగుతుంది. అపోజిట్స్ అంటే ఇప్పుడు మీరు ఎక్కడైనా వర్క్ కావండి, ఎక్కడైనా కావచ్చు, అక్కడ అపోజిట్స్ ఉంటారు. మనం ఒక చోటు ఉంటే మనకు అపోజిట్ ఎవరైనా ఉంటారు. ఒక చిన్న షాప్ అయినా కావచ్చు, దాని అపోజిట్ ఎవరైనా వేరే షాప్ పెడుతుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే సాటర్న్ అపోజిట్ ఉన్నా కూడా రిజల్ట్స్ మంచిగానే ఇస్తాడు. అపోజిట్ సాటర్న్ ఉన్నా కూడా రిజల్ట్స్ మంచిగానే ఇస్తాడు. ఇంత ఇక్కడ మీరు ఒక జాగ్రత్తగా తీసుకోవాల్సింది ఏంటంటే డైలీ బేసిస్ పైన ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకి టైం చాలా మంచిగా అయితే ఉండబోతుంది. మీరు ఏవైతే మంత్లీ మంత్లీ రెమెడీ చేస్తుంటారో ఆ క్యారీ చేయండి. శని అయితే మీకు మంచి రిజల్ట్స్ ఇస్తారు. కంగారు పడకండి అని ఎవరి జోలికి అస్సలు మీరు వెళ్ళకండి. శ్రీమాత్రే నమః. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి.